ప్రతి వ్యక్తి ఎందుకు ఆశ ఉండాలి, ప్రతి వ్యక్తి కూడా ధనం కావాలి, ప్రతి వ్యక్తి కూడా అధికారం చెలాయించాలి, తప్పు లేదు.
Every individual, however, needs, every individual needs money. Everyone should have position also. No mistake.
కానీ సక్రమమైన మార్గంలో ప్రవేశించు.
But it should be obtained in a proper way.
నీవు ఏ స్థానంలో ఉన్నావో ఆ స్థానానికి తగినటువంటి గౌరవాన్ని నువ్వు సాధించు.
You should achieve, accomplish, appropriate the position you occupy.
Prime మినిస్టర్కి ఎంత అధికారమో చెప్పులు కుట్టేటువంటి వానికి తన పనిలో తనకు అంత అధికారం ఉంటుండాలి.
Just as the Prime Minister has got his own right, every cobbler has got his own right.
కనుక నీ డ్యూటీ నువ్వు సక్రమంగా చేయి, అంతే చాలు.
Do your duty sincerely.
వీడు చిన్నవాడు వాడు పెద్దవాడని భావించకూడదు.
There's nothing like small and big.
నీ పని నీకు పెద్ద, అతని పని అతనికి పెద్ద.
Your job is great to you.
కనుక do your duty sincere.
Do your duty sincerely.
ఈ విధమైనటువంటి భావాన్ని ప్రతి మానవుడు కూడా కలిగి ఉండాలి.
This sort of feeling should be there in everyone.
నా పని నేను చేసుకోవాలి, నా పనిలో ఎట్టి దోషములు లేకుండా చూసుకోవాలి అని ఒక్కొక్క వ్యక్తి కూడాను తన యొక్క పని యొక్క శ్రద్ధను అభివృద్ధి పరుచుకున్నప్పుడు అందరు కూడా లోక సమస్త సుఖినో భవంతు,
I should do my work. I should see that there will be no defect at all. If everyone acts sincerely, without any mistake, the whole world will progress.
లోక సమస్త సుఖినో భవంతు అంటున్నాము.
We say that the universe should be happy.
కానీ లోకం సమాచారం ఏమాత్రం విచారించడం లేదు.
But we are not bothered what's happening.
తన లోకమే తనకు.
He thinks of his own self.
ఇంత సంకుచితమైన భావంతో మానవుడు సంచరిస్తున్నాడు.
Man is moving about today with a narrow feeling.